ratrantha మీ Gas పొయ్యిపై ఇవి అస్సలు ఉంచనే ఉంచకూడదు. ఒకవేళ ఉంచితే లక్ష్మీదేవి మీ ఇంట్లో నుండి వెళ్ళిపోయి daridradevi మీ ఇంట్లో తిష్ట వేసుకొని కూర్చుంటుంది. ఇక లక్ష్మీదేవి రమ్మన్నా రాదు. ఎందుకంటే Gas పొయ్యి అనేది అత్యంత పవిత్రమైనటువంటి వస్తువులలో ఒకటి. Gas పొయ్యి అనేది పవిత్రంగా భావిస్తూ ఉంటాము. అంతేకాదు, Gas పొయ్యిని లక్ష్మీదేవి స్వరూపంగా భావిస్తూ ఉంటాము. Gas పొయ్యి అనేది పూర్వకాలంలో ఎంతో పవిత్రంగా చూసుకునేవారు. ఇప్పుడు Gas పొయ్యిని వాడుతున్నాము, కానీ పూర్వకాలంలో పెద్దలు చక్కగా మట్టి పొయ్యిలను కట్టెలతో వాడేవారు. ఆ కట్టెల పొయ్యిని ఖచ్చితంగా ఆవు పేడ అలానే ఎర్రటి మట్టి వేసి అందంగా అలికి వాటిపై ముగ్గులు అంటే పసుపు కుంకుమతో ముగ్గులను వేసి వంటను ప్రారంభించే వాళ్ళు. కానీ ఇప్పుడు Gas పొయ్యిని కనీసం శుభ్రం కూడా చేయకుండా వంటలు చేస్తూ ఉన్నారు. అందువల్ల లక్ష్మీదేవి ఇంట్లో నుండి వెళ్ళిపోయి లేదా రకరకాల సమస్యలను తెచ్చిపెట్టడం వంటి సమస్యలు వస్తూ ఉన్నాయి. ఇంట్లో నుండి లక్ష్మీదేవి బయటికి వెళ్ళిపోయింది అంటే తక్షణం ఇంట్లో జ్యేష్ఠాదేవి తిష్ట వేసుకుని కూర్చుంటుంది. అలానే లక్ష్మీదేవి అనుగ్రహం కలగాలి అంటే అమ్మవారికి ఇష్టమైనటువంటి పనులను చేయాలి. అందులో ముఖ్యంగా అమ్మవారికి ఇష్టమైనటువంటి పని ముగ్గులు వేయటం. ప్రతి స్త్రీ కూడా ఉదయాన్నే నిద్రలేచి ఇల్లు వాకిలి శుభ్రం చేసి ఇంటి బయట అందమైన ముగ్గులను పెడితే లక్ష్మీదేవి తిష్ట వేసుకొని కూర్చుంటుంది. అమ్మవారికి ముగ్గులు అంటే చాలా ఇష్టం. అలానే ఇంట్లో ఎప్పుడూ సుగంధ పరిమళంగా ధూపం వేయాలి. ధూపం దీపం అమ్మవారికి ఇష్టమైనటువంటివి. ఇల్లు పరిశుభ్రంగా ఎప్పుడూ ఊడ్చి నీటిగా ఉంచుకోవాలి. అలాంటి ఇంట్లో మాత్రమే లక్ష్మీదేవి నిలుస్తుంది. ఎప్పుడు చిందరమందరగా ఉండే ఇంట్లో లక్ష్మీదేవి నిలవదు. అలానే ఏ కారణము లేకుండా పెద్దగా నవ్వే ఆడవాళ్ళ దగ్గర లక్ష్మీదేవి నిలవదు. అంతేకాదు, కారణాలు లేకుండా ప్రతి స్త్రీ కూడా పెద్దగా అరవటం, గొడవ పడటం వంటి ఇంట్లలో లక్ష్మీదేవి ఉండదు. గురువారం పూట భర్తతో గొడవ పడే ఇంట్లో, గురువారం పూట దాన ధర్మాలు చెయ్యని ఇంట్లో అస్సలు లక్ష్మీదేవి ఉండదు. పిల్లలపై పెద్దగా అరుస్తూ పదే పదే కోపంగా ఏ కారణం లేకపోయినా పిల్లలను బెదిరిస్తూ ఉంటే ఆ ఇంట్లో కూడా లక్ష్మీదేవి ఉండదు. కాబట్టి లక్ష్మీదేవికి నచ్చే పనులే చేయాలి. అలాంటి ఇంట్లో మాత్రమే లక్ష్మీదేవి తిష్ట వేసుకొని కూర్చుంటుంది. సంపద వర్షాన్ని కురిపిస్తుంది. మరి ratrantha Gas పోయి పైన ఏ వస్తువులను ఉంచకూడదు, వేటిని అస్సలు ఉంచనే ఉంచకూడదో ఇప్పుడు తెలుసుకుందాం. Gas పొయ్యి అనేది లక్ష్మీదేవి స్వరూపం. Gas పొయ్యి పైన ఏవైనా నైవేద్యాలు తయారు చేసే సమయంలో Gas పొయ్యిని తప్పనిసరి నీటితో కడిగి శుభ్రం చేయాలి. అలా చేశాక పసుపు కుంకుమను పెట్టి ఆ తరువాత ఏదైనా తీపి పదార్థాన్ని ముందుగా తయారు చేసి తరువాత ఇతర వంటలను చేయాలి. అలా చేస్తే లక్ష్మీదేవి కటాక్షం పూర్తిగా మీపై ఉంటుంది. అలానే రాత్రి భోజనం తరువాత ఇంట్లో ఉన్న అంటే భోజనం తరువాత కిచెన్లో ఉన్నటువంటి గిన్నెలను నీటిగా శుభ్రం చేసి ఆ తరువాత ఆ గిన్నెలను సర్దుకోవాలి. అలా సర్దుకుంటే లక్ష్మీదేవి ఎప్పుడూ మీ ఇంట్లో స్థిరంగా ఉంటుంది. ఎప్పుడూ వంట రూమ్ని పరిశుభ్రంగా ఉంచుకోవాలి. రాత్రి భోజనం చేసినప్పుడు అంటే భోజనానికి తయారు చేసిన వంటను పూర్తయ్యాక Gas పొయ్యిపై పడిన పాల మరకలు కానీ లేదా ఏవైనా కూర మరకలు వంటివి Gas పొయ్యిపై ఉంటే వాటిని వెంటనే శుభ్రం చేయాలి. అలానే ratrantha ఆ మరకలు ఉంచి మనం నిద్రిస్తే ఇంట్లోకి కీటకాలు క్రిములు వస్తాయి. బొద్దింకలు ఉండే ఇంట్లో లక్ష్మీదేవి ఉండదు. కాబట్టి ఎలాంటి శుభ్రత లేకపోయినా సరే లక్ష్మీదేవి ఉండదు. శుచి శుభ్రతగా ఉంటేనే లక్ష్మీదేవి ఇంట్లోకి వస్తుంది. ఇంట్లో సిరుల వర్షాన్ని కురిపిస్తుంది. అందుకే రాత్రి సమయాల్లో Gas పొయ్యిని నీటిగా శుభ్రం చేసి నిద్రించాలి. వంటగదిని శుభ్రపరచుకోవాలి. ఉదయం లేవగానే ఇల్లు వాకిలి శుభ్రం చేసుకోవాలి. ఉదయం 6 గంటల లోపే ఇల్లు వాకిలిని శుభ్రం చేస్తే లక్ష్మీ కటాక్షం కలుగుతుంది. అంతేకాదు లక్ష్మీదేవి అనుగ్రహాన్ని తప్పనిసరి పొందగలుగుతారు. ఇక శుభ్రం చేశాక ముగ్గులు వేయటం మర్చిపోవద్దు. కానీ ముగ్గులు రాత్రి సమయాల్లో అస్సలు వేయకూడదు. గుడ్లగూబ లక్ష్మీదేవి స్వరూపం. గుడ్లగూబపై లక్ష్మీదేవి ఉంటుంది కాబట్టి లక్ష్మీదేవి వాహనంగా గుడ్లగూబ ఉంటుంది. కాబట్టి గుడ్లగూబ అమ్మవారి స్వరూపం. కాబట్టి ఏదైనా పని మీద బయటికి వెళ్ళినప్పుడు గుడ్లగూబ కనిపిస్తే ఆ పనిలో సక్సెస్ వస్తుంది అని గ్రహించుకోవాలి. విజయం వచ్చే ముందు కనిపించే సంకేత సూచనలలో గుడ్లగూబ కనబడడం ఒకటి. ఇక అలానే మంచి రోజులు రాబోతున్నాయి అనే సమయంలో మనం నిద్ర లేచిన వెంటనే శుభ్రం చేస్తున్నట్టు కనిపిస్తే, అంటే ఎవరైనా శుభ్రపరుస్తున్నట్టు ఇల్లు వాకిలి శుభ్రం చేస్తున్న వారిని చూస్తే లక్ష్మీదేవి అనుగ్రహం అతి త్వరగా కలుగుతుంది అని గుర్తుంచుకోవాలి. ఇంటి ముందు అందమైన ముగ్గులు వేస్తే లక్ష్మీదేవి తిష్ట వేసుకుంటుంది అని అర్థం. ఇక ఇంట్లో ఎప్పుడూ సరే ముగ్గులు అనేవి తప్పనిసరి ఉండాలి. కానీ రాత్రి సమయాల్లో చాలామంది ఉదయం లేవగానే లేట్ అవుతుంది అని రాత్రి సమయాల్లోనే ముగ్గులు వేస్తూ ఉంటారు. అలా చేస్తే జ్యేష్ఠాదేవికి స్వాగతం పలికినట్టే. ఎప్పుడైనా సరే రాత్రి సమయాల్లో ముగ్గులు వేయకూడదు.
అలానే రాత్రి సమయాల్లో ఉప్పు, నూనె, పచ్చడి, పాలు, పెరుగు వంటివి ఇతరులకి దానం ఇవ్వకూడదు. అలా ఇస్తే లక్ష్మీదేవి ఇంట్లో క్షణం కూడా నిలవదు. గడపను తొక్కడం కానీ, చీపిరిని తన్నడం కానీ చేయకూడదు. రోలు, రోకలి, తిరగలి వంటి వాటిని ఎప్పుడూ కూడా తన్నకూడదు. గడపపై కూర్చోకూడదు. తల దువ్వుకోకూడదు. నట్టింట్లో పెద్ద పెద్దగా అరవకూడదు. ఏ కారణం లేకుండా గొడవలు సృష్టించకూడదు. ఆడది నట్టింట్లో గట్టిగా కారణం లేకుండా అరిస్తే ఆ ఇంటికే అరిష్టం. ఆడవాళ్ళు అలిగి రాత్రి అన్నం తినకుండా పడుకోకూడదు. ఇలా చేస్తే ఆర్థిక ఇబ్బందులు వస్తాయి. లక్ష్మీదేవి అనుగ్రహం తగ్గిపోయి జ్యేష్ఠాదేవి చెడు దుష్ప్రభావాలతో ఇంట్లో ఆర్థిక సమస్యలు తలెత్తుతాయి. ఆర్థికంగా ఎంతో నష్టపోవలసి వస్తుంది. ఇంట్లో చేతిలో చిల్లిగవ్వ కూడా మిగలదు. ధనానికి నష్టం ఏర్పడుతుంది. కాబట్టి అలాంటి పనులు ఎప్పుడూ ఆడవాళ్ళు చేయకూడదు. ఎప్పుడైనా ఇంట్లో ఆడవాళ్ళపైనే ఎక్కువగా ఇల్లు ఆధారపడి ఉంటుంది. ఆడవాళ్ళు చేసే కొన్ని పనుల్లోనే లక్ష్మీదేవి కొలువై ఉంటుంది. ఆడవాళ్ళు లక్ష్మీదేవితో సమానమని పెద్దలు శాస్త్రం ఎప్పుడో చెప్పింది. కాబట్టి ఆడవాళ్ళు ఎప్పుడు అసంతృప్తిగా జీవించకూడదు, సంతృప్తిగా జీవించాలి. పదే పదే ఏడవటం, పెద్దగా అరవటం, గొడవ పడటం వంటివి చేస్తే లక్ష్మీదేవి ఇంట్లో ఉండదు. ఈ విషయాలను గుర్తుపెట్టుకోవాలి. అలానే తులసిని పూజించని చోట, శంకు శబ్దం వినపడని చోట, లక్ష్మీదేవిని తలుచుకోని చోటు లక్ష్మీదేవి క్షణం కూడా ఉండదు. రంగు, రూపు, సువాసన, శుచి, శుభ్రత ఉన్న చోటు లక్ష్మీదేవి ఉంటుంది. లక్ష్మీదేవికి ఇష్టమైనటువంటి రంగులలో ఆకుపచ్చ రంగు, ఎరుపు రంగు, అలానే పసుపు రంగు చాలా ఇష్టం. పండ్లను కుళ్ళిపోకుండా చూడాలి. పళ్ళు కుళ్ళిపోతే లక్ష్మీదేవికి ఆగ్రహం వస్తుంది. కాబట్టి ఈ నియమాలను ఎవరైతే ఇంట్లో పాటిస్తారో అలాంటి వారికి లక్ష్మీదేవి అనుగ్రహం చాలా సులువుగా కలుగుతుంది. వీడియో నచ్చితే లైక్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి.